నమస్తే, T9 news కి స్వాగతం. పోలీస్ సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా నిజామాబాద్ రూరల్ ధర్పల్లి సిరికొండ సర్కిల్ పరిధిలో వాలీబాల్ టోర్నమెంట్ ను 2 రోజులు నిర్వహించారు. గురువారం ఫైనల్ పోటీలో సిరికొండ మండలం కొండాపూర్ ప్రథమ బహుమతి, ధర్పల్లి మండలం ఎస్బీ తాండా ద్వితీయ బహుమతి అందించారు. బహుమతులను ధర్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ బి భిక్షపతి అందించారు. కార్యక్రమంలో Sirikonda SI J Ramakrishna, Dharpalli SI M Kalyani, పీఈటీలు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా రూరల్ ధర్పల్లి సిరికొండ సర్కిల్ పరిధిలో పోలీస్ స్మారక వారోత్సవాల సందర్భంగా ఇక్కడ సిరికొండ మండల కేంద్రమైన ఈ ప్రతిభా స్కూల్లో నిన్నటి నుండి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా సిఐ భిక్షపతి, సిరికొండ ధర్పల్లి ఎస్ఐలు రామకృష్ణ, ఎం కళ్యాణ్ మేడం గారు హాజరై ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ను కొనసాగించారు. ఈరోజు ఆఖరి రోజు ఫైనల్ అయిపోయింది. ఇప్పుడే వారు మన మధ్యలో ఉన్నారు. బహుమతి ప్రదానోత్సవానికి సిఐ బి భిక్షపతి వచ్చారు. వారితో మనం మాట్లాడదాం.
ధర్పల్లి, సిరికొండ రెండు మండలాలకు సంబంధించినటువంటి వాలీబాల్ ఫైనల్, సెమీఫైనల్ టోర్నమెంట్లు ముగిశాయి. దీంట్లో మూడు జట్లు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు తీసుకున్నాయి. First winners Kondapur, Runners team SB తండా దరిపల్లి మండలం, అదేవిధంగా ఉన్నాజీపేట్ థర్డ్ ప్రైజ్లో ఉన్నాయి. దీంట్లో టోటల్గా ఒక 24 టీంలు, 26 టీంలు రెండు మండలాల నుంచి వచ్చినాయి. వీటిలో అందరూ కూడా చాలా బాగా ఆడారు. ఓడిపోయిన వాళ్ళు కూడా ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు గేమ్ ఆడారంటేనే మీకు ఫస్ట్ స్టెప్లో గెలిచిపోయినట్టు అనుకోవాలి. వాళ్ళు ఇదే విధంగా క్రీడా స్ఫూర్తిని కొనసాగిస్తూ నెక్స్ట్ కండక్ట్ చేసే గేమ్స్లలో కూడా ప్రతిభను కనబరిచి ముందుండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా గౌరవనీయులైన సిపి సాయి చైతన్య గారి యొక్క ఆదేశానుసారాల ప్రకారం గ్రామాలలో ఉన్నటువంటి యువత చెడు వ్యసనాల వైపు మళ్ళకుండా ఈ డ్రగ్స్, కళ్ళు, గాంజా, మద్యపానానికి అలవాటు పడకుండా, దానికి అడిక్ట్ కాకుండా వాళ్ళ నుంచి దృష్టిని మరల్చి వాళ్ళ యొక్క శారీరకంగా మానసికంగా ఎదుగుదల ఉంటూ క్రీడలలో ఉత్తమ ప్రతిభను కనబరుస్తూ చెడు వ్యసనాలకు దూరంగా వాటి వైపు అట్రాక్ట్ కాకుండా ఈ గేమ్స్ అన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఇవి ఫర్దర్ నెక్స్ట్ ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. మాకు ఈ గేమ్స్కు సహకరించినటువంటి దరిపల్లి, సిరికొండ వాళ్ళందరికీ కూడా మా పోలీసు వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Sir ఇప్పుడు విన్నర్
విలేజ్లలో ఉంటే వీళ్ళని తీసుకొని మళ్ళీ తర్వాత నుంచి తీస్తాం. ఒకవేళ మండల్కి వెళ్ళి ఉంటే మండల్లో ఉన్నటువంటి విలేజ్తో సంబంధం లేకుండా బెస్ట్ ప్లేయర్లు అందరిని తీసుకొని వాళ్ళని డిస్టిక్లో ఆడిస్తుంటాం.
సార్, ఇది ప్రతి మంత్ కొనసాగిస్తారా?
ప్రతి 1-2 మంత్స్కి ఒకసారి కొనసాగిస్తుంటాము. మెయిన్ ఇందులో యువతను చెడు వ్యసనాలకు లోను కాకుండా వాళ్ళని ఒకటి ఎంగేజ్ చేయడం, ఒక గేమ్ను వాళ్ళకు పెంపొందించుకునే విధంగా మా కంటిన్యూ మా ఎఫర్ట్స్ ఉంటాయి.
సార్ ఇది వాలీబాల్ కాకుండా ఇంకేదన్నా ఆడిపిస్తారా? Only volleyball.
వాలీబాల్ ఫస్ట్ మేము వాలీబాల్ నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాం ఖోఖో గురించి. అన్ని వాలీబాల్, ఖోఖో, క్రికెట్ ఇతర క్రీడలన్నిటిని కూడా కొనసాగిస్తుంటాం.
అంటే ప్రైవేట్ స్కూళ్ళకైనా సార్, ఇంకా ప్రభుత్వ స్కూల్?
ప్రైవేటు, గవర్నమెంట్ స్కూల్. ఈరోజు కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడా వచ్చారు. ప్రైవేట్ అనేది ఏం లేదు. గవర్నమెంట్, ప్రైవేటు, విలేజ్లలో ఉన్న యూత్ అందరు కూడా అర్హులే. ఎవరికి ఎలాంటి ఫీజులు అలాంటివి ఏమీ లేవు. Thank you.
ముఖ్యంగా ఈ మధ్య కాలంలో గ్రామాలలోని యువత చెడు వ్యసనాలకి బానిసలుగా మారిపోతూ ఉన్నారు. దాన్ని మన గ్రామాల నుంచి తరిమివేయడానికి అనే కార్యక్రమంలో భాగంగా say yes to sports, no to drugs అనే నినాదాన్ని తీసుకొని ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది ప్రారంభించడం జరిగింది.
దీన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన అందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రతిభా స్కూల్ సిరికొండ నుండి, ధర్పల్లి నుంచి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు దీన్ని ప్రైజులకి స్పాన్సర్ చేసి నిర్వహించడం అనేది జరిగింది. దీంట్లో కొంతమంది సిరికొండ లోకల్ పబ్లిక్ స్పాన్సర్ చేయడం జరిగింది. వీళ్ళన్నింటినీ కలుపుకొని విజయవంతంగా దీన్ని పూర్తి చేశాం. దీనిలాగానే ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు పోలీస్ శాఖ తరపున జరుగుతాయి. అందులో కూడా భేదాలు ఏం లేకుండా అందరూ పార్టిసిపేట్ చేసి అన్ని కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మేము స్పోర్ట్స్ అని చెప్పగానే చాలామంది ఊళ్ళలో చాలా టీమ్స్ రెడీ అయిపోయి ముందుకు వచ్చారు ఆడడానికి. దానికి మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ముందుకు రావడం అనేది ఫస్ట్ స్టెప్. ఇక్కడ ఓడిపోయామా గెలిచామా అన్నది తర్వాత, ముందుకు వచ్చారు, దానికి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మనం దేంట్లో అయినా పార్టిసిపేట్ చేయడం అది మంచి పద్ధతి. అంటే డ్రగ్స్లో కాదు, ఇట్లాంటి విషయాలు గేమ్స్లో కానీ మంచి మంచి విషయాల్లో పార్టిసిపేట్ చేయడం మంచి పద్ధతి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. దానికి మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే మంచి అనేది బయటపడుతుంది. ఇప్పుడు మా పోలీస్ వారు, మా ధర్పల్లి సర్కిల్ వారు say no to drugs, say yes to sports అని చెప్పేసి ఇలాంటి ఒక కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొచ్చినాం. దాని మీనింగ్ ఏంది, అది ఎందుకు మేము ముందుకు తీసుకొచ్చినాం, అది మీరు అర్థం చేసుకొని మీ ఫ్యూచర్ని బాగు చేసుకోవాలి. స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళు అందరూ కూడా, ఎవరు యాక్టివ్గా ఉన్నా వాళ్ళు భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు, అందులో నో డౌట్. ఎందుకంటే వాళ్ళకి డిసిప్లైన్ అనేది ఉంటుంది. స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి డిసిప్లైన్ ఉంటుంది. చదువు ఉన్నా లేకపోయినా డిసిప్లైన్ అనేది ఉంటుంది. డిసిప్లైన్ ఒకటి ఉంటే చాలు, వాడు లైఫ్లో బాగుపడతాడు. డిసిప్లైన్ వల్ల సంస్కారం వస్తుంది. ఇంకొకటి, ఈ గేమ్స్ని నిర్వహించడానికి మాకు సహకరించిన ధర్పల్లి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు, ఇక్కడ ప్రతిభా స్కూల్ వారికి, ఇంకా కొందరు బయట వ్యక్తులు చాలామంది స్పాన్సర్ చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోలీసు అమరవీరులని అందరి గుర్తు చేసుకునేందుకు ఈ కార్యక్రమాలన్నీ పోలీసు వారు నిర్వహించడం ఇది ఇన్స్పిరేషన్, చాలా ఇన్స్పిరేషన్ లాంటిది. ముఖ్యంగా క్రీడాకారులను ప్రోత్సహించడం అనేది మరింత మనం ఆలోచించాల్సిన విషయం. మన సర్కిల్ ధర్పల్లి సర్కిల్ అండర్లో సిరికొండ, ధర్పల్లి మండలాలు రెండు మండలాలు కలిసి ఇక్కడ ఆడడం అంటే అవకాశం, అంటే ఈ అవకాశం మాకు వచ్చినందుకు కూడా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సిరికొండలో ధర్పల్లి మండల వాళ్ళు వచ్చి కూడా ఆడడం అనేది ఒక హ్యాపీ థింగ్. అది సిరికొండను చూస్తున్నారు. Thank you. ఫర్దర్గా మా స్కూల్స్ నుండి ఖచ్చితంగా ఈ క్రీడాకారులకు ఖచ్చితంగా మా స్కూల్ నుంచి ప్రోత్సాహం ఉంటుంది. ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము. మేమే కాదు, మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు కూడా అందరం కలిసి ముందుకు వస్తాము. మంచి మంచి క్రీడలు మనము ఇలాంటి కాంపిటీషన్స్ పెడదాము, క్రీడా స్ఫూర్తిని పెంచుదాము. ఖచ్చితంగా ఇంత మంచి కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన పోలీస్ వారికి.
లోపల ఈ యొక్క గేమ్స్ నిర్వహిస్తున్నామంటే ముందుగా మేము స్పందించడం జరిగింది. మేడం ఒకసారి మాకు చెప్పగానే దాన్ని మేము స్పందిస్తూ ప్రతి దానికి మేము ప్రోత్సహిస్తాం మేడం అని చెప్పి చెప్పడం జరిగింది. మరియు ఇక్కడ ఈ యొక్క గేమ్స్ లోపల 36 or 37 teams participate చేయడం జరిగింది. బట్ దీని లోపల రెండు అంటే ఫస్ట్ అండ్ సెకండ్ అంటే ఎవరైనా విజేతలే. ఇక్కడ ఇది ఏదైనా మనం స్పోర్టివ్గా తీసుకోవాలి. కానీ ఇందులో ఏదైతే ఈ గేమ్స్ లోపల మనకు స్పోర్టివ్ గేమ్స్ అనేది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి నెక్స్ట్ అంటే ఫ్యూచర్ లోపల ఒక మంచి స్థానాన్ని అంటే మంచి స్థాయికి వెళ్ళే విధంగా ఈ క్రీడలు మనకు అవకాశాన్ని ఇస్తాయి. కాబట్టి
ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, సభ మీద ఉన్నటువంటి మా సహ ఉద్యోగులు, టీచర్స్, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలండి. ఒక చిన్న మాట చెప్పగానే మాకు ఇంత మంచిగా సహాయ సహకారాలు అందించిన అందరికి కూడా thank you అండి. మాకు ఇంత కోఆపరేషన్ అంతదని చెప్పి మేము అనుకోలేదు ముందు. కాకపోతే మాకు ఇక్కడ ఈ సిరికొండ ధర్పల్లి మండలంలో మాది ఇది ఫర్దర్ ఫస్ట్ స్టెప్ ఇది. దీన్ని ఇట్లనే కొనసాగిస్తూ రాను రాను ఇంకా జర దీన్ని ఇంకా బాగా చేద్దాము. ప్రతి నెల 2-3 నెలలకు ఒకసారి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటూ పిల్లల్లో ఈ స్పోర్ట్స్ పైన అవగాహన, దానిపైన ఇష్టాన్ని పెంచి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ వాళ్ళు మానసికంగా శారీరకంగా ఉల్లాసంగా ఉండి వారి శారీరక ఎదుగుదలకు తోడ్పడాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో నెక్స్ట్ టైం పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. మామూలుగా ఖోఖో, టెన్నికాయిట్ ఇలాంటి అన్ని పోటీస్ కూడా మామూలుగా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కూడా అందరిని కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మనము ఈ టోర్నమెంట్కి వచ్చి మనం ఆడుతున్నామంటేనే మన ఊర్లో ఉన్న వందల మందిలో మనం ముందుకొచ్చి ఆడుతున్నాం అన్నట్టు. 10 మందిలో మనం ఉన్నామంటే ఆ విలేజ్లో మనకంటూ ఒక గుర్తింపు ఉన్నది. కాబట్టి ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఉంటాయి, ప్లేసెస్ చేంజ్ అవుతుంటాయి. నెక్స్ట్ ప్రతి 1-2 మంత్స్కి ఒకసారి కూడా వీటిని ఇట్లనే కంటిన్యూ చేస్తుంటాము.
Next kids park Anil sir గారు.
క్లాప్స్.
విలేజ్లోనే ఉంటారా బయటకు?
అదేమో ప్రైజ్ తీసుకున్న సంతోషం లేరా? ఎవరి సీరియస్ ఉండదు. అరే.
గత 2 రోజులుగా సాగుతున్న ఈ టోర్నమెంట్లో కొండాపూర్ విలేజ్ ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. ధర్పల్లి సర్కిల్ టోర్నమెంటు. అలాగే ఇలాంటి టోర్నమెంట్లు చాలా జరగాలి కోరుతున్నాము. దాదాపు 30 టీంలు వచ్చాయి ఈ టోర్నమెంట్లో. Say no to drugs and yes to sports అనే కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. ఇలాగే ఇలా చాలా టోర్నమెంట్లు జరగాలని కోరుకుంటున్నాము. ఈ టోర్నమెంట్లో నాకు బెస్ట్ ప్లేయర్ అవార్డు రావడం జరిగింది. ధర్పల్లి సిరికొండ మండల్లో బెస్ట్ ప్లేయర్గా కొండాపూర్ నరేష్ బెస్ట్ ప్లేయర్ రావడం జరిగింది. Thank you.
చైతన్యం కలిగించడానికి అనేకమైనటువంటి చెడు వ్యసనాలకు అలవాటు పడిన ఈ తరం యువకుల్లో మంచి మార్గంలో నడవడానికి ఈ టోర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం. ఆ సందర్భంగానే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి మిగతా కార్యక్రమాన్ని సిరికొండ ఎస్ఐ సార్ గారిని మాట్లాడవలసి కోరుతున్నాను.
తర్వాత చీఫ్ గెస్ట్.
నిజామాబాద్ జిల్లా సిరికొండ, ధర్పల్లి మండలాలు సర్కిల్ పరిధిలో ఈ యొక్క ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు ఇక్కడ పోలీస్ స్మారక దినోత్సవ సందర్భంగా క్రీడలు నిర్వహించారు. పోలీసుల ఆధ్వర్యంలో క్రీడలు నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా సిఐ ధర్పల్లి సిఐ బి భిక్షపతి హాజరై నిన్నటి రోజు ప్రారంభించారు. ఈరోజు ఫైనల్, సెమీఫైనల్లో ముఖ్యంగా విన్నర్గా మనకు రన్నర్గా 3 స్థానాలు ఇచ్చారు. ఆ 3 స్థానాల్లో మూడవ స్థానం వన్నాజ్పేట్, రెండవ స్థానం ఎస్బి తాండా, ఒకటవ స్థానం మనకు కొండాపురం వచ్చింది. ఈ మూడుటికి ఈరోజు ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది సిఐ ఆధ్వర్యంలో. ఇప్పుడు మనం Kondapur first prize, second prize SB Thanda Darpalli, మూడవ ప్రైజ్ ఒన్నాజ్పేట్ ధర్పల్లి మండల్, ఇవి ఈ విధంగా గెలుచుకోవడం జరిగింది. దాంట్లో ఒకరిని బెస్ట్ ప్లేయర్గా కూడా తీసుకోవడం జరిగింది. కొండాపూర్ నుంచి బెస్ట్ ప్లేయర్గా ఒకరిని తీసుకోవడం జరిగింది. ఈ ఆటలు ఇలా ఇదేనే ప్రతి నెల ఏ విధంగా కొనసాగిస్తామని మనకు సిఐ గారు ఇంతకుముందు చెప్పారు. దాని విధంగా ఈ యువతలో ప్రతి ఒక్కరూ చెడు అలవాట్లకు బానిస కాకుండా ఈ క్రీడలపై ఆసక్తి పెంచుకొని క్రీడలతో వారు వ్యసనాలకు దూరంగా ఉంటారనే ఆలోచనతో ప్రభుత్వం ఈ పోలీస్ శాఖ ద్వారా క్రీడలు నిర్వహిస్తున్నారు. ఇదే కొనసాగిస్తామని, ప్రతి మంత్ ఇదే కొనసాగిస్తామని సిఐ బి భిక్షపతి గారు చెప్పారు. ఈ యొక్క టోర్నమెంట్కి Sirikonda SI J Ramakrishna, Darpalli SI madam గారు వారు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజుతో ముగిసింది. T9 News, Nizamabad, M Rajeshwar, staff reporter.